హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెలలో ₹18,000 ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, అర్హతలేంటి, ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చాలా కాలంగా ఎదురు చూస్తున్న adabidda nidhi పథకాన్ని ప్రభుత్వం ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల వయసు గల మహిళలకు ఆర్థిక సహాయం అందించేందుకు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ప్రతి అర్హురాలైన మహిళకు సంవత్సరానికి ₹18,000 అంటే నెలకు 1,500 రూపాయల చొప్పున డబ్బులు అందించే విధంగా ప్లాన్ చేసింది. ప్రస్తుతం అర్హులైన వారి జాబితా తయారీ పని జరుగుతుంది మరియు అర్హతలకు సరిపోయే మహిళల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేసే దిశగా చర్యలు కొనసాగుతున్నాయి. ఈ పథకానికి అర్హత పొందాలంటే ఆంధ్రప్రదేశ్ నివాసి కావడం, కుటుంబ ఆదాయం తక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనరు కాకపోవడం, ఆదాయ పన్ను చెల్లించకపోవడం వంటి ప్రమాణాలు ఉండాలి. అలాగే విద్యుత్ వినియోగం తక్కువగా ఉండడం వంటి అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. అర్హులైన మహిళల పేర్లు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఆధారంగా జాబితాలో చేర్చి నిధులను నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సో ఈ పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు అనేది ఇప్పటి వరకు అసలు ప్రారంభించలేదు. కాబట్టి అంటే ప్రతి నెల 1,500 రూపాయలు వెయ్యాలి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే దాదాపు సంవత్సరం పైనే గడిచిపోయింది. కాబట్టి ఈ పథకాన్ని నెల నెల కాకుండా ఒకేసారి ₹18,000 ఈ జనవరిలో 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరు మహిళలు సిద్ధంగా ఉండండి. ఈ పథకానికి ఇంకా పూర్తి మార్గదర్శకాలు విడుదల చేయాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.